మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలము మనందరికీ మంచి ఆరోగ్యం, మంచి నిద్ర దయచేసి, మరి అట్లానే భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకొని ఆ తర్వాత మనం అలా వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మా ప్రార్థనలు ఆలకించువాడవు, మా మనవులకు చెవియొగ్గెదవు. మా ప్రార్థనలు ఆలకించువాడవు, మా మనవులకు చెవియొగ్గెదవు. అంతులేనిదయ్యా నీ అనురాగము, అంతులేనిదయ్యా నీ అనురాగము. అమరమతి మధురం నీ ప్రేమ స్నేహము, అమరమతి మధురం నీ దివ్య స్నేహము. అందుకొనము దేవారాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనము దేవారాధన, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ప్రసంగి గల గ్రంథము పదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, రాళ్ళు దొల్లించువాడు వాడి చేత గాయమునందును అని రాయబడింది. అంటే రాళ్ళు ఎవరైతే దొల్లిస్తాడో వాటి చేతనే గాయమునందును అన్నాడు. మీరు అనుకుండేరా రాయి దొల్లించడం అంటే ఎత్తైన స్థలంలోకి వెళ్ళి కిందకు దొల్లిస్తే దాని కిందే పడి గాయం నొందుతారని మీరు అనుకుంటున్నారేమో. అదేమి కాదు దేవుని పిల్లారా. మనము ఎవరినైతే ఎదుటి వారిని రాయి చేత గాయపరుస్తామో తిరిగి అదే రాయి చేతను గాయపరచబడతావు నాయనా అని చెప్తున్నాడు అనమాట. అందుకనే బైబిల్లో కూడా ఒక మాట రాయబడింది, యేసుక్రీస్తు తలకి మూల రాయి ఉంది అని రాయబడి, ఎవరైతే ఆ రాయి మీద పడతాడో వాడు తుత్తునీలుగా చేపడతాడు, ఆ రాయి వచ్చి ఎవరి మీద పడుతుందో వాడు నలిచివేయబడతాడు అని రాయబడింది అనమాట. అంటే ఎవరైతే ఈ రాతిని త్రోసివేస్తారో ఆ రాయి కింద పడిపోయి పడి చనిపోయే ప్రమాదాలు మీకున్నాయనైనా అని చెప్తున్నాడు అనమాట. కనుక యేసుక్రీస్తు అనే మూలరాయిని మనం గుర్తుపట్టి కనుక్కొని దానిని దొల్లించే వారిమి కాక దానిని దొల్లించే వారిమి కాక దానిని ఆనుకొని బ్రతికే వారిగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామమునకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా రాయి దొల్లించువాడు రాయి ద్వారానే గాయమొందుతాడు అని చెప్తున్నావు తండ్రి. ఇదిగో క్రీస్తు అనే ఈయన మూలకు తలరాయి ఉన్నాడని చెప్పున్నావు తండ్రి. ఆ రాయిని మేము నిషేధించేవారిమి కాక కాక త్రోసి వేసేవారిమి కాక తండ్రి, ఆ రాయి వచ్చి మా మీద పడే స్థితి కూడా కాక తండ్రి, దానిని అంటి పెట్టుకొని బ్రతకగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించి ఆ నీడలో ఆ మార్గంలో వెళ్ళగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు గుర్తించగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, ఆ గాయం ఇదిగో తండ్రి ఆ రాయి వలన వాళ్ళు గాయమును అందకుండా బిడ్డలు కాపాడి కరుణించమని, మంచి మార్గంలో బిడ్డలు నడిపించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.